అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మన తెలుగు నేలలో ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేకమైన గ్రామదేవత ఉంటారు. ఆ గ్రామ ప్రజల ఆరాధనకు, రక్షణకు, శ్రేయస్సుకు ప్రతీకగా ఈ దేవతలు శతాబ్దాలుగా పూజింపబడుతున్నారు. అయితే ఈ వీడియోలో మనం అలాంటి 101 గ్రామ దేవతల పేర్లను గురించి తెలుసుకుందాము. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కథ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్లో చాలా ఆధ్యాత్మిక కథలు ఉన్నాయి, ఎవరైనా విజిట్ చేయకపోతే వెళ్ళి చూడండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. అయితే గ్రామ దేవతలను ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటారు. అంటే పోలేరమ్మ అని, మైసమ్మ, ఎల్లమ్మ, గంగమ్మ, పోచమ్మ ఇలా ఎన్నో పేర్లతో మనకు సుపరిచితమైన ఈ అమ్మవార్లు మన సంస్కృతికి, సాంప్రదాయానికి జీవం పోసిన దేవతలుగా నిలిచారు. అయితే వీరు ఎక్కువగా మన ఊరి పొలిమేరలలో ఎక్కువగా ఉంటారు. అంతేకాదండి, ఎటువంటి అంటువ్యాధుల్ని కానీ అంటు రోగాలను కానీ రానియ్యకుండా, ప్రబలకుండా దగ్గరుండి చూసుకుంటారు. అటువంటి గ్రామ దేవతల పేర్లను గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. కనుక ఆ అమ్మవార్ల కరుణతోనే గ్రామం అనేది శాంతి, సౌఖ్యం, సంపదలతో అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా గ్రామ దేవతల పేర్లని తెలుసుకుందాము. పోలేరమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, పేడమ్మ, గంగమ్మ, సీతమ్మ, కనకదుర్గమ్మ, రేణుకమ్మ, మైసమ్మ, పోచమ్మ, మల్లికార్జునమ్మ, నీలమ్మ, జలకాంతమ్మ, శరభేశ్వరమ్మ, చౌడమ్మ, రాయలమ్మ, బలరామమ్మ, సత్తెమ్మ, మడమ్మ, మధురమ్మ, దుర్గమ్మ, బొమ్మలమ్మ, కళ్యాణమ్మ, చాముండేశ్వరి, కడలమ్మ, మన్నెమ్మ, జట్కమ్మ, పొన్నమ్మ, కంకాలమ్మ, మన్నేశ్వరి, ఎండమ్మ, ఎల్లమ్మ అమ్మవారు, సత్యమ్మ, వెంకటేశ్వరమ్మ, పాలపిట్టమ్మ, శాంతమ్మ, లక్ష్మమ్మ, గంగమ్మమ్మ, నాగలమ్మ, పూతాలమ్మ, భవానమ్మ, సుబ్బమ్మ, తిమ్మమ్మ, సుమతమ్మ, కృష్ణమ్మ, మద్దిలమ్మ, నాగాలమ్మ, మల్లమ్మ, పొడలమ్మ, వెంకమ్మ, గోదావరమ్మ, పెందమ్మ, సత్తెమ్మ, జామమ్మ, చింతాలమ్మ, మునిపల్లెమ్మ, కేతమ్మ, పోచమ్మ, నరసింహమ్మ, కేశవమ్మ, ఆడాలమ్మ, గుత్తలమ్మ, రాఘవమ్మ, గుల్లమ్మ, మేడమ్మ, కనకమ్మ, వరదమ్మ, పాపమ్మ, పొరమమ్మ, ధర్మమ్మ, చందాలమ్మ, రాచమ్మ, తాళ్ళమ్మ, మట్టి అమ్మవారు, రాళ్ళమ్మ, బొడ్డు అమ్మవారు, సన్నలమ్మ, కృష్ణవేణమ్మ, తూర్పు అమ్మవారు, అంకమ్మ, బసవమ్మ, వనమ్మ, కొండాలమ్మ, సర్పలమ్మ, నాగార్పమ్మ, కూరమ్మ, సత్యవతమ్మ, తాళ్ళూరమ్మ, సుద్దమ్మ, ఎండలమ్మ, పోచమ్మ, గోపాలమ్మ, మేడలమ్మ, తాళ్ళమ్మ, జోగులమ్మ, చుట్టాలమ్మ, సీతాలమ్మ, పాలమ్మ, సన్నలమ్మ, మల్కలమ్మ, భీమలమ్మ, జాతరమ్మ, పెద్దమ్మ. విన్నారుగా మన ఊళ్ళ రక్షకులైన గ్రామ దేవతలు అంటే అమ్మవార్లు, అమ్మవారు లేదంటే వీళ్ళని అక్కా చెల్లెళ్ళు అని కూడా పిలుస్తాము. అయితే వీరందరికీ కలిపి ఒక తమ్ముడు ఉన్నాడు. కొన్ని ప్రాంతాల్లో అన్నయ్య ఉన్నాడని చెప్పుకుంటారు. ఆయనే పోతురాజు. మన తెలుగు ప్రాంతంలో ప్రతి ఊరికి తనకంటూ ఒక గ్రామ దేవత ఉంటుంది. ఈ దేవతలు అమ్మవారు లేదా అమ్మోర్లు అని పిలుస్తారు. వీరు మన ఊరి రక్షకురాళ్ళు, పంటలను కాపాడుతారు, వ్యాధుల నుండి, దుష్ట శక్తుల నుండి కాపాడుతారు. పోతురాజు అనే ఆయన జాతరలో కానీ బోనాల్లో కానీ ముందుగా నడిపిస్తూ ఊరిని రక్షణగా ఇస్తారు. గ్రామ దేవతల పూజ అనేది వేద పురాణాల కంటే ముందే మొదలైన మన తెలుగు సంస్కృతిలోని మూల స్వరూపం. వీటిలో చాలా వరకు ప్రకృతికి సంబంధించిన శక్తులు, చెట్లు, నదులు, కొండలు, సరిహద్దులు, పంటలు, వ్యాధులు ఈ రూపాల్లో ప్రజల భక్తి వ్యక్తమవుతుంది. ప్రతి ఊరు తన గ్రామ దేవతను తమ పద్ధతిలో పూజిస్తుంది. కొందరు వీరికి జాతర చేస్తారు, కొందరు కొలుపులు చేస్తారు, కొందరు బోనం పెడతారు, కొందరు పోలాలు వేసి పూజిస్తారు. పురాణాల ప్రకారం 101 అక్కా చెల్లెళ్ళు అంటే వీరు అందరూ కలిసి ఒకే శక్తి నుంచి ఉద్భవించిన సోదరీమణులు. వీరు వేరు వేరు ఊర్లలో నివసిస్తూ ప్రతి ఊరిని కాపాడుతూ ఉంటారు. వీరి తమ్ముడు పోతురాజు అన్ని వేళలా వీరిని రక్షిస్తూ జాతరలో ముందుకు నడుస్తాడు. ఇందులో ప్రతి తల్లి ఒక ప్రత్యేకమైన శక్తి కలదు.
అప్పటి కాలంలో భూమి పసిడి రంగులో మెరిసిపోతూ వృక్షాలు, నదులు, కొండలు సమృద్ధిగా ఉన్నప్పుడు ఒక ఊరిలో ప్రజలు ప్రకృతిని గౌరవించుకుంటూ జీవించేవాళ్ళు. ఆ ఊరికి ఒక తల్లి దేవత ఉండేది. ఆమెనే అందరూ అమ్మోరు అని పిలిచేవారు. ఆమె భక్తులు పొలాల్లో పంటలు బాగా పండాలని, వ్యాధులు రాకూడదని, ఊరిలో శాంతి ఉండాలని ప్రార్థిస్తూ ఉండేవారు. ఒకసారి భూమి మొత్తం మీద వ్యాధులు, కరువు పడ్డాయి. ఆ సమయంలో శక్తిమాత స్వయంగా 101 రూపాలు ధరించింది. అవి అన్నీ అక్కా చెల్లెళ్ళ రూపాలు. ఒక్కొక్కటి ఒక్కొక్క ఊరిని రక్షించేందుకు వెళ్ళారు. ఒక తల్లి నీటిని కాపాడే గంగమ్మగా మారింది. ఒక తల్లి పొలాల వద్ద పోలేరమ్మగా మారింది. ఒక తల్లి ఊరి గుమ్మం వద్ద తలుపులమ్మగా నిలిచింది. ఒక తల్లి సరిహద్దుల వద్ద ఎల్లమ్మగా కాపాడింది. ఇంకో తల్లి పంటలకు నూకాలమ్మ, ఇంకో తల్లి అడవులకు వనవులమ్మగా మారారు. అలా 101 అక్క చెల్లెళ్ళు ప్రతి ఊరిని చూసుకుంటూ ఉండేవారు. వీరి అన్నయ్య పోతురాజు ఇందాక చెప్పాను కదా, ఆయన ఎప్పుడు వీరికి ముందుగా నడుస్తూ జాతరలలో దూకుతూ శక్తిని చూపిస్తూ ఊరి నుండి దుష్టశక్తులను దూరం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు భక్తులు అందరూ కలిసి తల్లులను ప్రార్థించారు. తల్లి, మీ పేరు మాకు గుర్తుండాలని, మేము మిమ్మల్ని స్మరించాలనే కోరిక ఉంది అని. అప్పుడు 101 అక్క చెల్లెళ్ళు తమ పేర్లను చెప్పి, ప్రతి ఊరు తనకంటూ మా పేరుతో పూజించాలి, కానీ మీరు మమ్మల్ని అన్నింటినీ అమ్మవారు, అమ్మోర్లు అనే ఒకే పేరుతో గుర్తించండి అని అన్నారు. అప్పటి నుంచి ప్రతి ఊరికి ఒక గ్రామదేవత, కానీ అందరూ కలిసి 101 గ్రామ దేవతలు అని పిలిచే సాంప్రదాయాన్ని ఏర్పాటు చేశారన్నమాట. ఇప్పటికీ బోనాలు, జాతరలు, పండుగలు జరుగుతున్నప్పుడు పోతురాజు ముందుగా నడుస్తాడు. అమ్మోర్లు, అక్కా చెల్లెళ్ళు ఊరిని, పొలాన్ని, జలాన్ని, పశువులను, ప్రజలను ఎల్లప్పుడూ రక్షిస్తూనే ఉంటారు.